ప్రేతలందరికీ జనవరి నెల ఇరవై ఐదో తేదీ అలసిన వానిని ఓరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని మన రక్షకుడైన యేసు ప్రభువు సమృద్ధిగా వారిని వారి కుటుంబాలను దీవించునుగాక. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఒకటో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం. ఇప్పుడైతే సీయోనను కొండకును జీవముగల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును మీరు వచ్చియున్నారు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం పదో వచనంలో మనము చూచుచున్నట్లు పునాదులు గల ఆ పరలోక పట్టణములో మన భాగమును మనము తీసి కొనవలెనని ప్రభువు కోరుచున్నాడు. ఆ పరలోక పట్టణమునకు మనలను సిద్ధపరచు నిమిత్తము మనము ప్రభువు ద్వారా శిక్షించబడి గద్దించబడవలసి ఉన్నది. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మను చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు. మనము పరలోకపు పట్టణములో పరలోకపు రాజులుగా ఉండుటకు, దానిని నిత్యత్వమునకు స్వతంత్రించుకొనుటకు మనము దేవుని పరిశుద్ధతలో పాలివారము కావలెను. మనము ఎడతెగక ప్రభువుచే శిక్షించబడవలెను. ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పదకొండో వచనం. దేవుని ఉద్దేశం ఎంత గొప్పదనగా ఆయనతో ఏలుటకు ఆయన మనలను పరలోక పట్టణములో పౌరులుగాను రాజులుగాను చేయవలెనని కోరుచున్నాడు. అచ్చట దేవదూతలు మనకు పరిచారము చేయుటకై నియమించబడిరి. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు.
అంత్య దినములలో దేవుడు సమస్తమును చలింపజేయబోచున్నాడు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. మన సొంత ప్రయత్నము, జ్ఞానము లేక బలము ద్వారా చేయబడినదంతయు తీసివేయబడును. కేవలం ఆయన శక్తితో ఆయన మహిమ ఘనత కొరకు చేయబడినది మాత్రమే నిలచును. మనలను మనము ఎడతెగక పరీక్షించుకొనవలెను. మరియు మన సొంత జ్ఞానము బలముతో ఏదియు చేయకూడదు గాని పరిశుద్ధాత్మ ద్వారా సమస్తమును దేవుని మహిమ కొరకు చేయవలెను. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవకృప కలిగియుందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఇరవై ఎనిమిదవ వచనం. చలించబడని ఆ రాజ్యములో మనము ఉండబోవుచున్నాము. అందరికీ వందనాలు. Thank you.